Hi friends, అందరికీ welcome back to our channel Sri Lakshmi Srinivasa tractor consultancy. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు వీడియో చూసుకున్నట్టయితే Mahindra 475 tech plus అనేది సేల్కి తీసుకురావడం జరిగింది. బండి యొక్క మోడల్ వచ్చేసి 2023. అలాగే టైర్ కండిషన్ వచ్చేసి 80% ఉందండి, ఫ్రంట్ బ్యాక్. బండి ఎటువంటి దమ్ము చేయలేదండి. అలాగే బండి యొక్క తిరిగిన Reading వచ్చేసి 600 hours మాత్రమే అండి. ఒకవేళ ఈ వెహికల్ మీకు కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయాల్సి ఉంటుంది. లేదా వెహికల్ ఉన్న location వచ్చేసి Telangana state, Suryapet district, Kodad మండలం, శ్రీరంగపురం విలేజ్లో అవుతుంది. మీకు ఈ వెహికల్ కావాలనుకుంటేనే డైరెక్ట్గా వెళ్ళండి ఫ్రెండ్స్, లేదంటే అనవసరమైన కాల్స్ అసలుకే చేయొద్దు. మీకు ఈ వెహికల్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్, ప్రైస్ కానీ ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా వాళ్ళు కాల్లో చెప్తా అన్నారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ వెహికల్ కావాలంటేనే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అసలుకే చేయొద్దండి. చాలామంది టైంపాస్ కాల్ చేస్తున్నారు, వాళ్ళు అర్థం చేసుకోవాలి. మీకు వెహికల్ కావాలనుకుంటే డైరెక్ట్గా వెళ్ళండి, ట్రైల్ వేసుకోండి, కావాలనుకుంటేనే మాట్లాడండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe friends. చాలామంది వీడియో చివరి వాటికి చూడట్లేండి, చివరి వాటికి చూడాలి. చివరి వాటికి చూస్తేనే మీకు ఈ వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and